హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు బఠానీ ragada ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది చాలా ఈజీ, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా బఠానీలు వచ్చేసి ఒక ఐదారు గంటలు నానబెట్టుకోండి. ఆ తర్వాత ఒక కుక్కర్ తీసుకొని అందులో రెండు బంగాళదుంపలు, కొంచెం పసుపు వేసుకొని ఒక ఎనిమిది విజిల్లు వచ్చేలాగా ఉడకబెట్టుకోండి. మనం కుక్కర్ ఓపెన్ చేసేస్తే మనకి ఇలా అవుతుంది చూడండి. బాగా నలుపుకోండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చెప్తాను చూడండి. చాట్ మసాలా, గరం మసాలా, ధనియాల పొడి, కారపొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయలు, అలాగే ఉల్లిపాయలు ఒక రెండు కట్ చేసి పెట్టుకోండి, కొత్తిమీర కొంచెం. తర్వాత ఒక బాండి తీసుకొని నూనె వేసుకొని జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయలు యాడ్ చేసేసేయండి. బాగా కలుపుకోండి కొంచెం. ఈ పచ్చి వాసన పోవాలి. ఉప్పు రుచికి సరిపోయినంత వేసుకోండి. తర్వాత ఈ మసాలా పౌడర్లన్నీ కలిపేసుకోండి. ఈ పచ్చి వాసన పోయేంత వరకు వెయిట్ చేయండి. మీకు కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. తర్వాత ఈ పక్కన ఉడికించి పెట్టుకున్న ఈ బఠానీని ఇందులో కలిపేసుకుందాం. బాగా కలపండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి తిక్కుగా ఉంటే. ఇంగువ వేసేసాను. ఇంగువ వేస్తే టేస్ట్ బాగుంటుంది. తర్వాత బ్రెడ్ ముక్కలు ఒక రెండు కాల్చి పెట్టుకోండి. అంతే, సర్వ్ చేసుకుందాం. బఠానీ పైన గార్నిష్ కోసం ఉల్లిపాయలు, కొత్తిమీర, మింట్ చట్నీ, కొంచెం నిమ్మకాయ పిండుకుంటే టేస్ట్ బాగుంటుంది. అంతే, రెడీ ఫ్రెండ్స్. batani ragada నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye bye.